చందానగర్ పరిధిలోని గంగారాంలో గల ఖజానా జ్యువెలరీలో దోపిడీ దొంగలు కాల్పుల కలకలం రేపింది.
జ్యువెలర్స్ మీరు మనం దాని ముందు నిల్చున్నాం. మార్నింగ్ 10:35 ఒక 6 మెంబర్స్ వచ్చి ఇక్కడ వెపన్స్తో వాళ్ళ స్టాఫ్కి బెదిరించి వాళ్ళు ఉన్న జ్యువెలరీ రాబ్ చేసి తీసుకోవడానికి చూశారు. సో దాంట్లో ఒకళ్ళ స్టాఫ్ మెంబర్, ఒక డిప్యూటీ మేనేజర్ సతీష్ కుమార్ అని, ఆయనకి ఒక బుల్లెట్ ఇంజురీ వచ్చింది ఆన్ the leg. ఆయన ఇప్పుడు డేంజర్లో లేరు. దాని తర్వాత వీళ్ళు వెళ్ళి they could not open the safe. Safe the keys వీళ్ళ దగ్గర లేదు కాబట్టి సేఫ్ ఓపెన్ చేయలేకపోయారు. బయట డిస్ప్లేలో ఉన్న కొంచెం silver jewellery in some quantities, ఇప్పుడు వాళ్ళు ఇంకా అసర్టన్ చేస్తారు ఎంత క్వాంటిటీ. సో ఆ సిల్వర్ జ్యువెలరీని తీసుకొని బ్యాగ్లో వేసుకొని తీసుకోపోయారు. షాప్ లోపలికి మనకి ఇప్పుడు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అబౌట్ 6 పీపుల్ వచ్చారు. వచ్చేసి but we think there is one more person also. So about 7 people రఫ్లీ involve అయినట్టు ఇప్పుడు వరకు తెలుస్తుంది. There could be others also. So దాని తర్వాత వాళ్ళు బయటకి వెళ్ళారు, కొన్ని మోటార్ సైకిల్లో అలాగా వెళ్ళిపోయినట్టు ఇప్పుడు తెలుస్తుంది. సో ప్రస్తుతం 2 షాట్స్ ఫైర్ అయినాయి. ఒకటి ఈ డిప్యూటీ మేనేజర్ సతీష్ కుమార్కి తగిలింది ఒకటి, ఇంకో షాట్ అక్కడ పైన సీసీటీవీ ఎక్విప్మెంట్ ఎక్కడ ఉంది అక్కడ ఒకటి బ్లాంక్గా ఫైర్ చేశారు. సో ఆ కార్ట్రిజెస్ దొరికినాయి మనకి, ఎంటీ షెల్స్ దొరికినాయి. We are analysing. మా క్లూస్ టీమ్స్ కూడా వచ్చారు. సైబరాబాద్ ఇక్కడ లోకల్ పోలీస్, సిసిఎస్, ఎస్ఓటి అందరూ టీమ్స్ వచ్చారు. We are working out. ఉన్న క్లూస్ మీద ఫర్దర్ ప్రోగ్రెస్ ఉంటే మీకు చెప్తాం.
వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చి ఉండొచ్చు?
సో ఇప్పుడు మనకి ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి we are not sure as of now.
Sir, ఎన్ని బైక్లపై వచ్చినట్టు ఏమైనా గుర్తించారు?
Maybe 3 to 4 bikes ఉండొచ్చు.
సార్, సీసీ కెమెరాలు మీరు ఇప్పటికే అబ్జర్వ్ చేశారు. ఎక్కడి గ్యాంగ్ కానీ
బయట వాళ్ళు కూడా ఉండొచ్చు అని మేము ఆలోచిస్తున్నాం. So but we are not sure as of now. It is మనం ఏమైనా చెప్తే it is only speculation.
Sir, కేవీహెచ్పిలో కూడా ఒక దోపిడీ జరిగింది, 20 తులాల బంగారం వృద్ధ దంపతుల్ని చేసింది.
మనం దానికి దీనికి ఉన్నట్టు అనిపించడం లేదు.
ఆ గ్యాంగ్ ఈ గ్యాంగ్ ఏమైనా సిమిలారిటీ ఏమైనా?
But we will checkup ఏమైనా ఉంటే.
10:30 వరకు మా గేట్ మీటింగ్ అనేది ఉంటుంది అనమాట.
గట్టిగా.
గట్టిగా మాట్లాడు.
మీటింగ్లో ఉన్నాం మేము, మీటింగ్ చెప్పుకుంటున్నాము. నిన్న డే సేల్ ఎలా జరిగింది, ఏం జరిగింది అనే విషయం గురించి డిస్కస్ చేసుకుంటున్నాము. డిస్కస్ చేసుకుంటూ మా సార్ వాళ్ళు మమ్మల్ని ప్రతిరోజు బూస్టప్ ఇస్తారనమాట. ఆ విషయం మాట్లాడుకుంటున్నాము. ఆ మీటింగ్ అయిపోయే ఒక 5 నిమిషాల ముందు 10:40 ఆ టైంలో వాళ్ళు వచ్చారనమాట. మేము నార్మల్గా కస్టమర్స్ వస్తారు కదా అని అలా అనుకున్నాము. ప్రతి ఒక్కరు మాస్క్ వేసుకొని వచ్చారు. రాగానే మేము అందరం కస్టమర్సే అనుకున్నాము. కానీ వాళ్ళు రావడమే మా మేనేజర్ సార్ని ఇక్కడ తొడపైన కాల్చారు. కాల్చడంతో అప్పుడు మేము అందరం భయపడిపోయినాము. ప్రతి ఒక్కరికి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇప్పుడే కెరీర్ స్టార్ట్ చేసే యంగ్స్టర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరం అయితే ఇంకా ఈ రోజే లాస్ట్ డే అనే విధంగా ఈ రోజు అనిపించింది మాకు.
ఎంతమంది వచ్చారు?
7 to 8 members వచ్చారు. ప్రతి ఒక్కరికి డబల్ షర్ట్స్ ఉన్నాయి. ఒక్కడే బయట తిరుగుతుండే, మిగతా వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారో తెలియదు. సడన్ గా వచ్చేసారు. ప్రతి ఒక్కరి దగ్గర పిస్టల్ ఉంది, షూస్ ఉన్నాయి.
ఎన్ని గంటలకు వచ్చారు? ఎన్ని గంటలకు వచ్చారు?
6 to 7 members ఉన్నారు.
అంటే మీరు షాప్ తీయక మీతో పాటు
10:40కి వచ్చారు.
ఏమన్నా అన్నారా వాళ్ళు? లోపలికి వచ్చి ఏమన్నా అన్నారా?
తిట్టిర్రు, కొట్టిర్రు మేనేజర్ కోసం. ఇంకా మేనేజర్ ఎక్కడున్నాడు, 2 సేఫ్టీస్ ఉంటాయన్నమాట. మేనేజర్ ఇంకా రాలేదు, ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని అందరినీ కొట్టిర్రు. ఆ విషయంలోనే షూటింగ్ కూడా జరిగింది సార్ మా మేనేజర్ సార్కి. ఆయన దగ్గర కీస్.